ముదిరాజు బంధువులందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం, అదేవిధంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవం. రెండు వేల పద్నాలుగులో పది సంవత్సరాల క్రితం ఈ యొక్క తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిష్కరించబడింది. ఆనాడు మత్స్యశాఖ మంత్రివర్యులు పోచారం శ్రీనివాసరెడ్డి మరియు ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా బండ ప్రకాష్ గారి నాయకత్వంలో ఈ యొక్క జెండా ఆవిష్కరించబడ్డది. నాటి నుంచి నేటి వరకు దశాబ్ద కాలం జరిగింది. అందుకే దీన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దశాబ్ది ఉత్సవాలుగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మరి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గత రాష్ట్ర ప్రభుత్వంలో మరి కొన్ని విజయాలు సాధించినప్పటికీ ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే ఎన్నికల సమయంలో ఎన్నికల సమయంలో అభయహస్తంలో పొందుపరిచిన విధంగా మరి యొక్క ముదిరాజులను బీసీడీ నుంచి ఏకు మారుస్తామని చెప్పి వారు అభయహస్తంలో పొందుపరచడం జరిగింది. మరి వారు ఎన్నికై ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసి మరి ఇప్పటికీ పదకొండు మాసాలు గడిచిపోతుంది కాబట్టి మరి ఇంకొక నెల అయితే సంవత్సరం గడుస్తుంది కాబట్టి మేము గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మేము డిమాండ్ చేస్తున్నాం, మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తప్పకుండా ముదిరాజుల పట్ల మీకున్నటువంటి మీరు అనేకమైనటువంటి సందర్భాల్లో ముదిరాజులకు అన్యాయం జరిగిందని మీరే స్వయంగా చెప్పడం జరిగింది. మరి దాన్ని ఏదైతే పన్నెండు సంవత్సరాలు సుప్రీంకోర్టులో నలిగినటువంటి ఈ వివాదం మరి దీన్ని సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారము తప్పకుండా మరి బీసీ కమిషన్ను అపాయింట్ చేసుకొని తెలంగాణ రాష్ట్ర పరిధిలోనే దీన్ని పరిష్కరించుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశం జారీ చేసింది. ఆ ఆదేశాన్ని పురస్కరించుకునే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తప్పకుండా మా ప్రభుత్వం వస్తే మేము తప్పకుండా ముదిరాజులను బీసీడీ నుంచి ఏకు జరుపుతాం, లేదంటే గతంలో కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు తీసినట్టు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు తీసినటువంటి జీవో నంబర్ పదిహేను మరి ముదిరాజులను బీసీడీ నుంచి ఏకు కలిపింది కాబట్టి ఆనాడు అందులో ఉన్న కొన్ని కులాలను హైకోర్టు పోయి దీన్ని కొట్టేయించడం జరిగింది. మరి ఏదైతే మేము ఇప్పటికైనా మేము ఒక డిమాండ్ కాదు, మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా జాతి పిల్లలు ఇప్పటికే చాలా ఇబ్బంది పడ్డారు, చాలా నష్టపోయినరు, మా జాతి అంతా కూడా నష్టపోయింది. ఏనాడో మరి సభ్య సమాజం లోపల తలెత్తుకొని తిరగాల్సినటువంటి పరిస్థితుల్లో మేము ఉండి కానీ ఇలా లే లేకపోయినాం. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, సామాజికంగా మేము చాలా వెనుకబడిపోయినాం ఈ గ్రూప్ వల్ల. ఈ గ్రూపును తప్పకుండా ముఖ్యమంత్రి గారు గుర్తించారు. మరి ఎన్నికలు మేము ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే బీసీ కమిషన్ అపాయింట్ చేసి తప్పకుండా ముదిరాజులకు జరిగిన అన్యాయాన్ని సవరిస్తానని చెప్పి అన్నారు. ఇప్పటికైనా మేము దయచేసి ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం, జీవో నంబర్ పదిహేనును ఆర్డినెన్స్ ద్వారా కొనసాగించండి. లేదు అంటే మాకు మరి మీ మీ ఆధీనంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో నడుస్తున్నటువంటి మన పక్క రాష్ట్రం కర్ణాటక రాష్ట్రంలో లింగాయతులకు ఏడు శాతము మరి బీసీ బీసీ రిజర్వేషన్లో ఏడు శాతం సపరేట్ కేటాయించి వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. మేము ఈ రాష్ట్రంలో పదమూడు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నట్టు ముదిరాజులు, అత్యధిక ముదిరాజులు ఉన్నారు కాబట్టి దాదాపు యాభై ఐదు నుంచి అరవై లక్షల ముదిరాజులు ఉన్నారు కాబట్టి మా జాతికి కూడా సపరేట్గా ఇలా మీరు ముస్లింలకు సపరేట్ జీవో ఇచ్చిండ్రు, ఎస్సీలకు సపరేట్, ఎస్టీలకు సపరేట్ ఇచ్చిండ్రు. మరి మా జాతికి కూడా పదమూడు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నటువంటి జాతికి సపరేటు మరి మాకు ఒక స్థానాన్ని కేటాయించి మాకు ఒక శాతాన్ని కేటాయించి మా జాతిని సపరేట్ ఒకవేళ ఏ గ్రూప్ మీకు ఇచ్చే ఇవ్వడానికి ఏవైనా కూడా ఇబ్బందులు కలిగితే ఇవ్వకుండా పర్వాలేదు, కానీ మాకు సపరేట్ గ్రూప్ కేటాయించమని చెప్పి కోరుతా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా ఆలోచించాలి. ఇంకొక వన్ ఇయర్, ఇంకొక నెల అయితే వన్ ఇయర్ అవుతుంది. మరోసారి దయచేసి ముఖ్యమంత్రి వర్యులు, మీకు అన్ని తెలుసు, ఉద్యమ నాయకులు మీరు, మీరు ఉద్యమాలు చేసి వచ్చారు. కానీ మేము మళ్ళోసారి ఈ యొక్క ఏ గ్రూప్ కొరకు అరవై ఎనిమిది సంవత్సరాల పోరాటం చేస్తున్నాం. మేము మరోసారి రోడ్లు ఎక్కకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. తప్పకుండా పెద్ద జాతి, పెద్ద సంఖ్యాబలం ఉన్నటువంటి కులం ఇది. ఈ కులాన్ని ఎప్పుడు నిర్లక్ష్యం చేయొద్దు. నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వాలే కూలిపోయినాయి. మీరు చూసిండ్రు గత గతంలో జరిగినటువంటి ఎన్నికల లోపల ఏదైతే ఆ ప్రభుత్వం ఒక్క టిక్కెట్ కూడా ఇవ్వకుండా మా గ్రూపు మార్చకుండా కొంత అన్యాయం చేసిరనే భావనతోటే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీని ఎత్తుకున్నారు, కాంగ్రెస్ పార్టీని హక్కున చేర్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఈనాడు అధికారం రావడానికి మా వాళ్ళంతా కూడా నూటికి తొంభై శాతం పనిచేసిండ్రు. మరి దాన్ని మీరు గుర్తించాలి దయచేసి. ఇంకా ఎన్నాళ్ళు మేము పోరాటం చేయాలి, ఇంకెన్నాళ్ళు మేము చెప్పుకోవాలి, ఇంకా రోడ్ల పండి మేము ఎన్నాళ్ళు ఈ ఏ గ్రూప్ కొరకు చెప్పుకోవాలి. ఒకవేళ ఏ గ్రూప్ ఇయ్యని పరిస్థితి ఉంటే మాకు సపరేట్ శాతాన్ని కేటాయించమని కోరుతా ఉన్నాం దయచేసి. అందుకే మరి ఈ సందర్భంగా ఇవాళ ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మా యొక్క ముదిరాజు బంధువులు, ముదిరాజు పెద్దలు, ముదిరాజు ప్రజాప్రతినిధులు, అదేవిధంగా డైరెక్టర్లు, మా యొక్క మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి, అదేవిధంగా మా జేఏసీ నాయకుడు, మా అందరు కూడా మరి ఇక్కడ ఇక్కడున్న ఏడు సంఘాల అధ్యక్షులకు, కార్యవర్గాలకు అందరు కూడా, మరి అదేవిధంగా మాజీ డైరెక్టర్లు అయినటువంటి కుందేల శ్రీనివాస్ గారు, కుమార్ గారు, అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత.